Bhuvanagiri మండలం చందుపట్ల గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం చందుపట్ల గ్రామంలోని జిల్లా పరిషత్ స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ స్కూల్లో ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, రిజిస్టర్ను చెక్ చేశారు. మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత, 10వ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అని అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. రోజు ఫుడ్ బాగుంటుందా, మెనూ ప్రకారం పెడుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. మ్యాథ్స్ లో విద్యార్థుల చేత లెక్కలను చేయించారు. ఈ స్కూల్లో ఇంత మంచి విద్యా వ్యవస్థ ఉంది, ఇంత మంచి గ్రౌండ్ ఉంది, బయట ఎక్కడ ప్రైవేట్ స్కూళ్లలో కూడా ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి విద్యార్థులు కూడా మీ గ్రామంలో తోటి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో జాయిన్ అయ్యేలా చూడాలని సూచించారు. టీచర్లు కూడా గ్రామంలో పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్ పెరిగేలా చూడాలన్నారు.
మీకు ఏం కాదు, భద్రంగా ఉంటుంది మా ఉద్యోగం అని అనుకుంటున్నాను. ఉండాలా పెట్టేస్తే రిమోట్ ఏరియాకి పోతుంది పక్కా రాసి పెట్టుకున్నాను.
సరే సార్, మ్యాక్సిమం ఇంకా తిరుగుతున్నాం సార్, తిరుగుతాం సార్, తప్పకుండా ప్రయత్నం.
నాకు నిజంగా కావాలి. వారం వారం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టండి.
Okay sir.
ఇంకోటి ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ మీటింగ్ పెట్టండి, వాళ్ళే రమ్మనండి.
Okay sir.
మీ పిల్లల్ని ఎగ్జిబిట్ చేయండి, వాళ్ళనే పిలిపియండి.
Okay sir.
ప్రైవేట్ స్కూల్లో పోయే పేరెంట్స్ పిలిపియండి.
Okay sir.
Private స్కూల్లో పోతున్నారు కదా, వాళ్ళ పేరెంట్స్ పిలిపియండి.
Okay
పిలిపించి మీ వాళ్ళతోటి మ్యాథ్స్, ఇంగ్లీష్ స్టూడెంట్స్ చెప్పియండి, speech ఇప్పియండి.
okay okay
మనవాడు మనకి ఎట్లా ఉంటారు, ప్రైవేట్ స్కూల్లో పేరెంట్స్ పిలిపియండి.
okay
ఏదో ఇన్నోవేటివ్ చేయకపోతే కష్టం మరి.
చేస్తాను
ఎంతకాలం డొలుపుడు పోతాం మనం.
చేస్తాను సార్.
ఇప్పటి నుంచే ప్రైవేట్ క్లాసులు పెట్టండి, స్టార్ట్ అయినా
ఇంకా స్టార్ట్ చేయలేదు సార్,
చేయండి. మనం ఎంత కష్టపడితే నిలుపుకుంటాం. మనం
చేస్తాను సార్.
కష్టపడాలి, there is no other go.
Sure
SSC కూడా చూద్దాం.
sir.
79 మంది ఆబ్సెంట్, 9 ఉన్నారు.
అవును సార్.
ఎందుకని
ఇది వినాయకుడి పండగ అని చెప్పేసి అబ్బాయిలు కొంచెం మా ఇంటికి
క్లాస్ నుంచి కనీసం వాళ్ళతో మాట్లాడేదా? ఫోన్ చేసి ఎందుకు రాలేదు?
పిల్లలు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ కంపల్సరీ. రాకపోతే క్లాస్ టీచర్కి బై ఫోన్ మ్యాథ్స్
ఎవరు క్లాస్ టీచర్? అమ్మ
Yadagiri sir.
చదువుతున్నారా బాగా? మిడ్ డే మీల్స్ బాగుందా? మధ్యాహ్నం తింటున్నారా? బాక్స్ తెచ్చుకుంటున్నారా? ఇక్కడే మంచి క్వాలిటీ అంత బాగుందా? తినగలిగేట్టు పెడుతున్నారా? తిన్నంత పెడుతున్నారా? మళ్ళీ కావాలని అంటే కూడా వెరీ గుడ్. మరి మీ పాత 10th class students 100% pass అయ్యారు, మీరు కూడా అవుతున్నారా? కావట్లేదు? సైకిల్ తీసుకున్నారా ఏమన్నా పోయింది సార్?
సైకిల్ ప్రోగ్రామ్ తెలుసా మీకు?
మనకు నిన్న మన సిమిలర్ ట్రయాంగిల్స్ అయినాయి కదా, 2/3 రేషియోలా 3/2 రేషియోలా ఎట్లా చేస్తాం? ఒక రఫ్ డయాగ్రామ్ నీ ఒకవేళ ఏం ట్రయాంగిల్లో ఎలాంటి డైమెన్షన్స్
మీ పేరు ఏదైనా? శ్రీదేవి చప్పట్లు కొట్టండి.
నీకేం డైమెన్షన్స్ ఏమీ లేదు, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకుంటావా?
2 4 4 4 5 6 అని తీసుకోవాలి సార్. 4 5 సెంటీమీటర్స్ అని తీసుకోవాలి. 5 5 all sides 5 centimetres అని తీసుకోవాలి. 6 7 8 అని తీసుకోవాలి.
5 6 7
5 6 7 సెంటీమీటర్స్ అని తీసుకోవాలి.
ఒక రఫ్ డయాగ్రామ్ ఒకసారి సిమిలర్ ట్రయాంగిల్కి ఒక ట్రయాంగిల్ ఒక నీకు ఇష్టం వచ్చిన మెజర్మెంట్స్ తీసుకో.
వెరీ గుడ్.
5 సెంటీమీటర్స్ ఎన్ని తీసుకున్నా మీరు ఎవరైనా తీయచ్చు.
2 by 3
2/3 తీసుకో. స్కేల్ పెట్టి
మీ ఇష్టం.
5 centimetres compass తీసుకొని ఇక్కడ ఒక ఇట్లా రే గీసుకోవాలి.
ఏ యాంగిల్ తీసుకోవాలి? Acute angle.
Acute
ఈరోజు చెప్పుకున్నాం మనం అక్యూట్ యాంగిల్ అంటే ఎన్ని డిగ్రీలు ఎక్కడ ఉంటుంది?
0 కన్నా 0 డిగ్రీస్ కన్నా ఎక్కువ, 90 డిగ్రీస్ కన్నా తక్కువ ఉంటే అక్యూట్ యాంగిల్.
ఆ మధ్యలో ఏదైనా అంటారు సార్.
ఎందుకు తీసుకోవాలరా రే?
సార్ ఇక్కడ పర్పస్ ఎందుకంటే ఇప్పుడు 2/3 అంటే మనము 2 అందరికీ సమానంగా డివైడ్ చేస్తానికి, ఈ డివైడ్ సమానంగా వేరే ఇద్దరు పర్సన్కి సమానంగా పంచి పెట్టడానికి.
పర్పస్ రెండుని మూడు తోటి సమానం చేయడం.
ఇక్కడ కంపాస్ తీసుకొని కొంచెం ఎంతనైనా యాంగిల్ తీసుకొని ఇటు ఎక్కువ డిజిట్కి కొట్టుకోవాలి సార్. దీనికి నేమ్ పెట్టుకోవాలి. 2/3 కాబట్టి మొత్తం తీసుకో, లోపల ట్రయాంగిల్ వస్తుంది సార్. దీనికి చిన్నది వస్తుంది.
చిన్నది వస్తుందా? ఓకే.
ఇది తీసుకొని కొంచెం ఎంతనైనా ఉంటే ఇక్కడ డిగ్రీ తీసుకొని యాంగిల్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇట్లా తీసుకోవాలి.
యాంగిల్
మళ్ళీ ఇక్కడ ఎంత కొలుసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇట్లా కట్ చేయాలి సార్.
Very good.
Cut చేసుకొని మళ్ళీ ఇట్లా జాయిన్ చేయాలి. ఇట్లా జాయిన్ చేసుకొని ఇక్కడ ఎంతైనా నేమ్ పెట్టుకోవాలి.
B1, B మీద ఉంది కాబట్టి B1 right.
B1 B1. మళ్ళీ ఇక్కడ ఎంతనైనా అంత యాంగిల్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇట్లా ఇక్కడనే సేమ్ ప్రాసెస్ చేయాలి సార్. మళ్ళీ ఇది ఎంత కొలుసుకుని ఇక్కడికి వచ్చి ఇట్లా కొలుసుకొని ఇట్లా తీసుకొని ఇక్కడ నేమ్ పెట్టుకోవాలి సార్. దీనికి
ఇప్పుడు మనకు కావాల్సినటువంటి చిన్న ట్రయాంగిల్ వచ్చేసింది.
చిన్న ట్రయాంగిల్.
అంటే సేమ్ సిమిలర్ ట్రయాంగిల్ వచ్చేసింది.
ఎక్కువ ఇట్లా ప్రాక్టీస్ చేసి బాగా అందరూ వెరీ గుడ్.
అన్నీ చేశాను, బాగా చేశాను నేను.
ఈ క్లాస్లో నాకు నచ్చింది ఏంటంటే మీరు ధైర్యంగా చేస్తున్నారు, అది కావాలి. మీతో చేయించాలి. ప్రతి సార్లు ఏం చేస్తారంటే చెప్పుకుంటూ పోతారు, మీరు రాసుకుంటారు.
నేను చెప్పలేదు సార్, ప్రతి ప్రాబ్లం వాళ్ళతోనే చెప్పాను.
అది That's what I'm observing.
నేను అసలు చెప్పలేదు సార్ మీరు.
దీంట్లో బెస్ట్ ఏంటంటే సార్ మీతో చేపిస్తున్నాడు, దానివల్ల స్టేజ్ ఫియర్ ఉండదు.
Yes sir.
రేపు ఎగ్జామ్లో కూడా కళ్ళు మూసుకొని చేసేస్తారు మీరంతా. చాలా క్లాస్ రూమ్లో ఏంటంటే ఏదో చెప్తుంటారు, రాసుకుంటారు, ఏదో మళ్ళీ అడుగుతారు, కానీ ఇది మీతో చేయించడం అనేది మంచి పరిణామం. యాదగిరి సార్కి నెల చప్పట్లు కూడా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.